Rao గారు కూడా ఉన్నారు లైవ్లో.
Thank you.
రవీంద్రరావు గారు, ఆది శ్రీనివాస్ గారు చెప్పింది విన్నారు, ప్రకాష్ గారు అభ్యంతరం విన్నారు. అన్నారం సుందిల్లాకి ఏమీ కాలేదు, దానికి రిపేర్ ఏంటి, రీహాబిటేషన్ ఏంటి, రిస్టోరేషన్ ఏంటి అనేది ప్రకాష్ గారు డౌట్. సరే, మేడిగడ్డ ఎలాగూ మరమ్మతులు చేయాలి, రిపేర్ చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఎప్పటి నుంచో కోరుతుంది. మంచిదే కదా, మరమ్మతులు రిపేర్ల దిశగా ప్రభుత్వం కదులుతుంది, మంచిదే కదా.
కళ్యాణ్ గారు, డే వన్ నుంచి మేము కాళేశ్వరం రిపేర్, మేడిగడ్డ రిపేర్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం.
అవును.
ఏదైతే సుందిల్ల అన్నారం బుంగలు పడ్డాయో ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ వింగు తక్షణమే బుంగలు పూడ్చారు. అవి కండిషన్స్ లో ఉన్నాయి. అయితే బుంగలు పూడ్చిన అధికారి మీద వీళ్ళు చర్యలు చేపట్టారు, మా అనుమతి లేకుండా బుంగలు ఎందుకు పూడ్చావని. అంటే వీళ్ళు రాజకీయ కోణం దురుద్దేశం అక్కడ అర్థమైంది. తర్వాత ఎల్ఎన్టీ చెప్పింది, మేము వీటికి 300 కానీ 400 కోట్లు కానీ ఎంత ఖర్చు అయినా మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి మేము రిపేర్ చేస్తామనంటే అనుమతి ఎందుకు ఇవ్వలే? ఇది విచారణ చేయాలి, ఎన్డిఎస్ఏ చెప్పాలి, సిడబ్ల్యూసి చెప్పాలి, దీనికి కారణం ఏందో తెలవాలి. మేము డే వన్ నుంచి విజ్ఞప్తి అదే, నిర్మించిన కాంట్రాక్టర్ ఏదైతుందో ఎల్ఎన్టీ మేము పునరుద్ధరిస్తామంటే వారికి అవకాశం ఏంటి? ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో నిర్మిస్తామంటున్నారు, అవకాశం ఎందుకు ఇవ్వరని చెప్తే దీంట్లో అవినీతి తేల్చాలి, దీంట్లో రాజకీయం తేల్చాలి, దీంట్లో ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలి అని దీనిని కిరికిరి పెట్టి తిరకాసు పెట్టింది ఎవరండి? సాగదీసింది ఎవరండి? మరి ఏం తెలిసింది? ఘోష్ కమిషను, ఎన్డిఎస్సీ ఏం తెలిసింది? సిడబ్ల్యూసి ఎందుకు తెలిసింది? ఇవాళ తీర లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయనగానే మీరు ఎందుకు దీనిపైన ప్రక్రియ మొదలు పెట్టారు? ఇది ఎన్నికల అంటే వారి ద్వారా తేల్చాలి. ఇది భారీ ఖర్చు, ఏదో భారీ లోపాలు ఉన్నాయి, మళ్ళా దీంట్లో మీరు కమిషన్లు దొబ్బడం కోసం, ఇలా మీరు దీంట్లో లాభాపేక్ష కోసం ఇది ఒక పెద్ద భూతంలాగా చూపించి ఈ ఎన్నికల గండం గడచాలి. ఎన్నికల గండం గడిచినాక మళ్ళీ దాన్ని మీరు తుంగలు దొక్కుతారు. మీ లక్ష్యం అర్థం కావడం లేదా? 2 ఏళ్ల నుంచి మీనమేషాలు వేసుకుంటారు. ఎల్ఎన్టీ కంపెనీ తెలీదా బ్యారేజీ నిర్మించింది? అది సింపుల్ గా ఎవరైనా చెప్తున్నారు. కళ్యాణ్ గారు, మేము కూడా పోయి చూసినాం. ఏమైంది? బ్యారేజీ ఎత్తిపోయడం వల్ల రైట్ సైడ్ ఏదైతుందో డౌన్ సైడ్ పలకలు లేచిపోవడం వల్ల ఆడ ఇసుక లోపలికి నీళ్లు కూరుకుపోయి పిల్లరు లోపలికి జారినాయి. ఇది చాలా చిన్న విషయం. తర్వాత ఎన్ని లక్షల క్యూసెక్ల నీరు వచ్చినా, అతి భయంకరమైన వరదలు వచ్చినా కూడా చింతాకుమందం కూడా కదలలే. మరి దాంట్లో సాంకేతిక పరమైన ఇబ్బంది లేదు, చిన్న విషయం అది మేము చేస్తామని వాడు గగ్గోలు పెట్టినా కూడా ఎల్ఎన్టీ వాడు వాడిని పక్కకు పెట్టి మీరు ఇంతగానో భూతద్దలో చూపించారు.
Right
ఇప్పుడు కూడా ప్రకాష్ గారు అన్నట్టు మీ కుట్ర కోణం దాగి ఉంది, రాజకీయ కోణం దాగి ఉంది. ఇది మా రైతులు వ్యతిరేకంగా ఉన్నారు. యూరియా బస్తాల యుద్ధం, ఇంతవరకు బోనస్ వేయలే, మీరు ధాన్యం కొనుగోలు ఇబ్బంది అయింది, విపరీతమైన రైతులకు న్యూసెన్స్ అవుతుంది, సాగునీరు అందియడాలే, కరెంటు సమస్య రోజు రోజు పెరిగిపోతున్నది, వ్యవసాయ రైతులందరూ కూలీలకు ఇస్తామన్న 12,000 లేదు, రైతు బంధు మీరు సక్రమంగా వేయడాలే, అనేకమైనటువంటి భూ సమస్యలు ఉన్నాయి.
right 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 అర్థమైంది రవీంద్రరావు గారు, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక్క నిమిషం. రైట్, రవీంద్రరావు గారు ఏంటి మీకు అభ్యంతరం ఏంటి చెప్పండి, ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం.
అక్కడ జరిగిన నాణ్యత లేని కట్టడాలు ముమ్మాటి నిజం.
ఆది శ్రీనివాస్ గారు క్లియర్గా చెప్తున్నారు.
మాకు అభ్యంతరం కాదు. 2 సంవత్సరాల నుంచి కొద్ది 400-500 కోట్లతోటి రూపాయి ప్రభుత్వం మీద భారం పడకుండా ఎల్ఎన్టీ కంపెనీ కడదామని ముందుకొచ్చినా కూడా మీరు సాకులు చూపి కేసీఆర్ గారిని బదనాం చేసి నిష్ప్రయోజనమైన ప్రాజెక్ట్ అని చూపించడం వచ్చిన కుట్రలన్నీ కూడా పటాపంచలైనాయి.
Right
ఇవాళ వాటిని తిరగతోడి ఇంకొకటి భూతద్దంలో చూపించడం కోసం లేదా బ్యారేజ్ల పునర్నిర్మాణానికి మేము ప్రయత్నం చేస్తున్నామని రైతుల దగ్గర మెహర్బానీ ఈ ఎన్నికల్లో సాధించడం కోసం చేసే రాజకీయ దురుద్దేశం తప్ప రైతుల పట్ల, ప్రాజెక్టుల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు.
right right
నిజంగా Tummidi అడ్డు దగ్గర మీరు డ్యామ్ కట్టేదైతే
right
అరే నీ 3 ప్రాజెక్టులు లేకుండా జలాశయాలు నింపినాం కదన్నా.
కాలువలు తవ్వి బ్యారేజ్ ఎందుకు కట్టలే?
నీ 3 ప్రాజెక్టులలో చుక్క నీళ్ళు తీసుకోకుండా మొత్తం జలాశయాలు నింపినాం కదన్నా.
అదే కదా మీ కుట్ర కోణం. అనుమతులు తేవడం మీకు చేత కాలేదు, ప్రాజెక్టు డ్యాములు కట్టడం మీకు చేత కాలేదు.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి బ్యారేజీలు మొత్తం నిన్నే నీ యొక్క 3 బ్యారేజీలు దగ్గర నీళ్లు లేవు, అన్నకలు నీళ్లు నింపినాం కదన్నా.
right right thank you Adi Srinivas గారు, thank you Thakkalapalli Ravinder Rao గారు.